హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పెసరపప్పుతోటి పప్పుచారు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. అలాగే పెసరపప్పు చాలా కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను అండి. కుక్కర్లోకి పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇది నీట్గా రెండు మూడు సార్లు కడుక్కున్నా. ఇవ్వండి, పప్పు శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి టమోటా వేసుకున్నాను. అలాగే ఆనియన్, చాలా కమ్మగా ఉంటుందండి పప్పుచారు. అలా పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని విజిల్స్ పెట్టుకుందామండి. పప్పు ఉడికించుకుందాం అండి. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం అండి. స్టవ్ స్టవ్ పైన పెట్టుకున్నాను కుక్కర్, పప్పు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. విజిల్స్ అయిపోయింది. ఇదిగోండి, పప్పు ఉడికిపోయింది మెత్తగా. ఇది ఇప్పుడు పప్పులోకి అన్నీ వేసుకుందామండి. కొద్దిగా కారం కలర్ కోసం, పసుపు, అలాగే రుచికి సరిపడగా సాల్ట్, ఇవన్నీ కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుపు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుపు వేసుకుందాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంత పులుపు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోని పప్పు ఉడకడానికి సరిపడగా పప్పు చారు కదండి, వాటర్ వేసుకుందాం. ఇలా చారుకు సరిపడగా వాటర్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా మరిగించుకుందామండి. ఇదిగోండి, పప్పుచారు బాగా మరిగింది. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది పోపు పెట్టుకుందాం. ఇదిగోండి, పోపు పెట్టుకోవడానికి కళాయి పెట్టాను, అందులో ఆయిల్ వేస్తాను. ఆయిల్ మరుగుతుంది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం.
ఇప్పుడు పోపు వేగింది కదండి, వెల్లుల్లిపాయలు వేసుకుందాం. కచ్చా పచ్చా దంచుకుని వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే రెండు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇవి బాగా వేగాలండి. అలాగే ఇందులోకి వచ్చేసి ఇంగువ, కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయింది, చారులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపుని ఇందులో వేసేసుకున్నాం పప్పులో. అంతేనండి మన టేస్టీ టేస్టీ పెసరపప్పు చారు చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.